అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మళ్ళీ ఏకాదశి వచ్చేసింది. ప్రతి ఏకాదశి లాగానే ఈ ఏకాదశి కూడా ఒక ప్రత్యేకతతో వచ్చింది. మనకి సంవత్సరంలో ఉండే పన్నెండు ఏకాదశులలోనూ ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఈ ఇప్పుడు వచ్చేటటువంటి ఏకాదశి మంగళవారం నాడు వచ్చింది. అది రేపు ఇరవై ఐదో తారీఖు అద్భుతమైనటువంటి యోగంతో. అసలు ఏకాదశి పూజా విధానం, ఈ ఏకాదశి రోజున ఏం చేస్తే శుభయోగాలు ఏర్పడతాయి, ఈ ఏకాదశి రోజున ఎటువంటి ఘడియలో గనక దీపారాధన చేసినట్లయితే మనకు అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది అన్న విషయాలు మనం తెలుసుకుందాం. సరే, ఇప్పుడు ఏర్పడేటటువంటి ఏకాదశి కూడా చాలా పవిత్రమైన ఏకాదశి. ఎందుకంటే ఈ ఏకాదశికే పేరే పాపమోచని ఏకాదశి. ఈ పాపమోచని ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా గజ కేసరి రాజయోగం ఏర్పడుతుంది. గజ అంటేనే ఏనుగు కదా, అంటే అంత పెద్ద యోగం ఏర్పడిపోతుంది. అందులోనూ ఇంతటి శక్తివంతమైన అమృత ఘడియల్లో ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో, వాళ్ళ శక్తి కొలది పూజ చేసుకుంటారో అలాంటి వాళ్ళకి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని చెప్పి మన పండితులు చెప్తూ ఉంటారు. ఏకాదశి రోజున ప్రత్యేకంగా మనం చేసే పూజలకు విపరీతమైనటువంటి ఆర్థిక లాభం చేకూరుతుంది. ఎందుకంటే ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా, ఎటువంటి చెడు దృష్టి వెళ్లకుండా, ఎవరిని కూడా ఏమీ అనకుండా మనం ఈ పూజా విధానం చేసుకుందాం. అంతేకాదు, ఏకాదశి పూజా విధానము శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పాప విమోచని ఏకాదశి నాడు ఆడవారు మామూలుగానే తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆవునేతి దీపారాధన చేస్తే శ్రేష్టం. తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే అత్యంత పుణ్యప్రదం. ఎందుకంటే విష్ణువుకి ఎక్కువ ఇష్టమైనది తులసి. కాబట్టి ఆ రోజు మీరు పసుపు రంగు వస్త్రాలను ధరించి మరీ ఏకాదశి రోజున ఇంట్లో దీపారాధన కనుక చేసుకుంటే జాతక దోషాలు ఉపశమింపబడతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. దేవుని పటాలను చక్కగా పూలమాలలతో అలంకరించుకోండి. పూజా గదిలో మనకి వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, లేకపోతే విష్ణుదేవత ఎవరైనా సరే, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శ్రీరామచంద్రమూర్తి, ఆ లక్ష్మీనారాయణులు ఎవరైనా సరే ఒక దీపారాధన చేసుకోవాలి. ఒక మంచి దీపం వెలిగించాలి. వీలైతే పిండి దీపారాధన చేయడానికి మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించినా సరే అత్యంత శక్తివంతమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే దీపారాధనలలో పిండి దీపారాధన చాలా శక్తివంతం. కాబట్టి ఏకాదశి రోజున బియ్యపు పిండితో ఒక పిండి దీపారాధన, పిండి దీపాన్ని తయారు చేసుకుని పూజ గదిలో కనుక వెలిగించుకుంటే వాళ్ళకి చాలా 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 మంచిది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిసి వస్తుంది. సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి రావి చెట్టు, ఆ రావి చెట్టు చుట్టూతా కూడా ఏకాదశి రోజున ప్రదక్షిణలు చేయడానికి పదకొండు ఇరవై ఒకటి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏకాదశి రోజున రావి చెట్టులో మొత్తం ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారు. కాబట్టి ప్రత్యేకమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టు వీలైతే రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి అప్పుడు ప్రదక్షిణ చేసుకోండి. వీలైతే బెల్లం ముక్క పెట్టండి. అలాగే రావి చెట్టుకి కూడా కాస్త నీళ్లు పొయ్యండి. జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఒక రావి ఆకును తెచ్చుకోండి. తెచ్చుకొని దాని మీద శ్రీ అని చెప్పి రాసుకోండి. గంధంతో కానీ పసుపుతో కానీ శ్రీ అని చెప్పి రాసుకుని దేవుని పాదాల దగ్గర పెట్టి ఆ రోజు పూజ అయ్యాక ఆ ఆకును తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోండి. రావి ఆకు వటపత్ర సాయి విష్ణు స్వరూపమైనటువంటి రావి ఆకు ఇంట్లో ఉండడం చాలా మంచిది. అలాగే ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఏకాదశి రోజు సాయంకాలం ఆరు దాటాక ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించడం మర్చిపోవద్దు. అలాగే ఇంటికి మామిడాకు తోరణం కట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అది చేస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. లక్ష్మీదేవి యొక్క పవిత్రమైన కాలు మన ఇంట్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది. విష్ణాలయాన్ని ఏ ఆలయాన్నైనా సరే ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఖచ్చితంగా దర్శించుకోండి. దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే ఆవులకి కాస్త గ్రాసం, అది ఆహారం, కూరగాయల తొక్కులు కావచ్చు, ఏదో ఒకటి ఆహారం కింద పెట్టండి. గంగడోలు దువ్వండి. వెంటనే సమస్యలన్నీ తొలగిపోతాయి. అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి అనడంలో అనుమానము అక్కర్లేదు. గోసేవ చేసుకోండి. గోసేవ చేసుకోండి గోవుకి ఆహారం పెట్టడం ఒకటే కాదు, మీరు ఎవరైనా దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి అక్కడ గోశాలను శుభ్రం చేయడం, గోశాలలో ముగ్గులు వేయడం, గోశాల దగ్గర దీపారాధన పెట్టడం, ఇవన్నీ కూడా గోసేవే. కాబట్టి అవన్నీ కూడా చేసుకోవాలి. ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్క దగ్గర కాస్త దీపం వెలిగించి తులసి మొక్కకు కాస్త నీళ్లు కానీ పాలు కూడా పోస్తే చాలా మంచిది. తులసి అమ్మవారి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు కూడా చేస్తే మనకున్నటువంటి గ్రహ దోషాలు పోతాయి. ఏకాదశి రోజున పొరపాటున కూడా ఉల్లి వెల్లుల్లి తినద్దు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏవో కాస్త పలహారం చేసుకు తింటారు కదా, కానీ ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఉల్లి వెల్లుల్లి తగలనివ్వకండి. ఆ వాసన కూడా మీ దగ్గరికి రావడానికి వీలు లేకుండా దూరంగా పెట్టండి. ఆ ఒక్కరోజు మాత్రం ఉల్లి వెల్లుల్లి లేని వంటని ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి.
సాయంకాలం ఆరు దాటిన తర్వాత మీరు భోజనం చేయొచ్చు కావాలంటే. కాకపోతే ఏకాదశి రోజున పొరపాటున కూడా తలకి నూనె రాసుకోకూడదు. ఏకాదశి రోజు తలకి నూనె రాస్తే ఆయుష్ తగ్గిపోతుందని చెప్పి పెద్దలు చెప్తారు. అలాగే ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు వస్త్రాలు అస్సలు ధరించకూడదు. అందుకనే మీకు ముందర చెప్పేటప్పుడే పసుపు రంగు దుస్తులు ధరించండి అని చెప్పాను. అలాగే ఏకాదశి నాడు ఒక శక్తివంతమైనటువంటి మంత్రం అదేంటంటే నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా చాంటింగ్ చేస్తూనే ఉండాలి. ఉదయం దీపారాధన చేసాక సాయంకాలం దీపాలు పెడుతున్నప్పుడు ఆ దేవుడి దగ్గర కూర్చోండి. మిగతా సమయం అంతా కూడా మనసులోనే ధ్యానించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని మీ ఇష్టం వచ్చినన్ని సార్లు ఆ రోజంతా కూడా మనసులో చాంటింగ్ చేస్తూనే ఉండండి. ఏకాదశి రోజున పూజలో తులసి దళాలు సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఈ పాప విమోచన ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి ఒక తులసిమాల సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే కుటుంబం అంతా కూడా అఖండ రాజయోగంతో వర్ధిల్లుతుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏకాదశి రోజున అందులోనూ మంగళవారం కాబట్టి తులసి దళాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కోయకూడదు. ముందు రోజే కోసుకుని పెట్టేసుకోవాలి. అంటే సోమవారం నాడు కోసుకుని తులసి దళాలను సిద్ధం చేసేసుకోండి. అలాగే ఆ రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పసుపు అన్నది లక్ష్మీ స్వరూపము. పసుపు అన్నది గురుగ్రహాన్ని ఆకర్షిస్తుంది, శుభ ఫలితాలను ఆకర్షిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును కూడా వేసుకోండి. అది చాలా శుభకరము. ముక్కోటి దేవతలు అడుగు పెడతారని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో కాస్త పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇంట్లో కూడా పసుపు నీళ్లు జల్లండి. అలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అప్పుల సమస్యల నుంచి త్వరగా విముక్తి పొందాలంటే ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చుని ఓం శ్రీ విష్ణు ప్రియాయై నమః, ఓం శ్రీ విష్ణు ప్రియాయై నమః అన్న మంత్రాన్ని జపిస్తూ ఉంటే అప్పుల సమస్యలు కూడా త్వరగా తీరిపోయి డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. కాబట్టి ఏకాదశి రోజున స్త్రీలు మాత్రం అమంగళాలు పలకద్దు, అమంగళాలు మాట్లాడద్దు, కంట తడి పెట్టద్దు, ఇంట్లో వెన్న కూడా కాయకూడదు. వీలైతే ఏకాదశి రోజున అందరూ కూర్చుని హాయిగా విష్ణు సహస్రనామ పారాయణ ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. చేస్తే చాలా మంచిది. విష్ణు సహస్రనామ పారాయణ ఇంటిల్లిపాది కూర్చుని ఏదో ఒక సమయం చూసుకుని ఖాళీ సమయంలో రోజులో ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు, చక్కగా కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.